రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సతీమణి మాతా రమాబాయి అంబేద్కర్ 126వ జయంతి కార్యక్రమాన్ని స్థానిక గోకవరం బస్టాండ్ వద్దనున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహం వద్ద దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘాల నాయకుడు కోరుకొండ చిరంజీవి అధ్యక్షత వహించి అంబేద్కర్ అభ్యున్నతికి సహకారం అందించి ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయనకు పూర్తి సహాయ సహకారాలు అందించిన మాత రమాబాయి అంబేద్కర్ని స్మరించుకోవటం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా వృద్ధ మహిళలకు చీరలు పంపిణీ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘాల అధ్యక్షులు తాళ్లూరి బాబు రాజేంద్ర ప్రసాద్, రత్నం ఆర్గనైజేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు దారా యేసురత్నం, పాటి రామారావు, ఏలేటి రాజారావు, దళిత మహిళా నాయకురాలు కండవిల్లి లక్ష్మి, పి ప్రశాంతి, జువ్వల రాంబాబు, పాము బాబురావు, ఉసురుమర్తి రామారావు, ఎల్వి ప్రసాద్, కేకే సంజీవరావు, నక్కా సోమేశ్వరరావు, కుసుమ సాయిబాబా, కోరుకొండ మురళీకృష్ణ, జె అబ్బులు, ఠాగూర్, రఫియేల్, మచ్చ సాయిబాబు, సుందరపల్లి అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశంలో మహాతల్లి రమాబాయి అంబేద్కర్ ఉండడం వల్లే ఆయన ఈ భారత రాజ్యాంగాన్ని రచించాడని మనం ఖచ్చితంగా అనుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా కుటుంబం గురించి ఎప్పుడు కూడా ఆయన పట్టించుకునేవారు కాదు. నా ప్రజలు, నా దేశం, నేను ఒక రాజ్యాంగం రాసి ఈ భారతదేశంలో ఉన్న దారిద్ర్య రేఖ దిగువనున్న ప్రజల్ని ఏ విధంగా తీసుకురావాలన్న ఉద్దేశంతో ఆయన ఎప్పుడు కూడాను ఈ యొక్క రాజ్యాంగం మీద ఉంటే ఆయన నలుగురు పిల్లలు కూడా కోల్పోయినా సరే ఆయన మాత్రం వెనకాలండి కష్టపడ్డ ఒక స్త్రీ ఎవరైనా ఉన్నారంటే ఈరోజు రమాబాయి 127వ జన్మదినోత్సవాలు చేసుకుంటున్నామంటే ఈ భారతదేశం అంతా కూడాను రమాబాయి స్త్రీ అనే వ్యక్తి ఈ భారతదేశానికి ఒక శరీరంలో ఒక భాగంగా చూసుకోవాలి. స్త్రీకి హక్కులు కల్పిస్తే కూడాను రమాబాయినే ముందు ఆ మేడంనే రమాబాయి తల్లినే గుర్తుగా తీసుకుని ఈరోజు రాజ్యాంగంలో కూడా ఆయన ఆడవాళ్ళకి లేడీస్ రిజర్వేషన్ కోసం ఆయన పాటుపడ్డారని చెప్పుకుంటూ.
37 సంవత్సరాల్లో ఆవిడ ఎంతో జీవితాన్ని దారపోసిన వ్యక్తి. 37 సంవత్సరాలు పెద్ద విషయం కాదు. అయినా కానీ మన కోసం అంబేద్కర్ గారు అలా ఆవిడ కూడా లెక్క చేసేవారు కాదు. అయినా ఆవిడ నా కోసం కాదండి, మన పిల్లల కోసం కాదు, ఉన్నటువంటి దేశంలో ఉన్న దారిద్ర్యంలో మగ్గుతున్నటువంటి మన దళిత గిరిజన అణగారిన వర్గాల కోసం సేవ చేయండి అని ఆయనకి సేవ చేస్తూ ఆ యొక్క పునా ఒడంబడిక అనేటువంటి బిల్లు గాంధీ గారి వల్ల ఈవిడ చనిపోవడం జరిగింది. నిజంగా చెప్పాలంటే గాంధీ గారు చనిపోవాలి, కానీ ఆయన బతికించడం కోసం రమాబాయి అంబేద్కర్ గారు భోజనం చేయకుండా ఉపవాసాలుండి, ఇటు అంబేద్కర్ గారా మాట అన్నారు, అటా లోకంలో అందరూ వచ్చి ఆమె మీద పడిపోతున్నారు. ఆ బెంగతో చనిపోయింది. కనుక ఈ రోజున దళిత జాతి మన అంబేద్కర్ గారిని ఏ విధంగా స్మరిస్తున్నామో రమాబాయి అంబేద్కర్ గారిని కూడా ఆ విధంగా స్మరిస్తూ
పుట్టినరోజు సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తూ ఆవిడ్ని అందరూ ఉదాహరణగా తీసుకుని మహిళా లోకమంతా ప్రతి మగవాడు వెనకాల ఒక ఆడమనిషి విజయం ఉంటుంది. ఆ విధంగా ఈరోజు అంబేద్కర్ గారు మనందరిలో శిరస్మీరుని కూడా ఉన్నాడంటే ఆయనకి వెనకాల వెన్నుదన్నుగా ఉన్న మహానుభావురాలు రమాబాయి అంబేద్కర్ గారు. రమాబాయి అంబేద్కర్ గారికి ఈరోజు మనందరం ఇలా ప్రతిసారి స్మరించుకుంటూ గుర్తించుకుంటూ ముందుకెళ్లాలని.
మాతా రమాబాయి అంబేద్కర్. ఎందుకంటే అంబేద్కర్ గారికి భార్య ఉండి ఎన్నో కష్టాలు పడ్డది. మహత్యలు పోరాటంలో ఎంతో భయం ఆందోళన చెందింది ఆవిడ. దేవాలయంలో ప్రవేశం కోసం ఎంతో ఆందోళన చెందింది. కొంతమంది అయితే ప్రతి లెటర్లో కూడా మీ భర్తను చంపేస్తామనేది ఆవిడకి చాలా ఆందోళన గురైంది. వెంటనే ఆవిడ ఆర్థికంగా బాగా వెనుకబడింది. అంచేత ఆవిడ పేడ పిసికి ఇటకలేసి ఆ పిల్లల్ని చదివించి తర్వాత లండన్లో ఉన్నప్పుడు కూడా ఆవిడకి ఆ అంబేద్కర్ గారికి ఇక్కడి నుంచే డబ్బులు పంపించడం జరిగింది. అటువంటి భార్య చనిపోతే ఎంతో ఆవేదన గురయ్యారు అంబేద్కర్ గారు. 3 రోజులు అసలు బయటికి రాలేదు ఆయన, అంత ప్రేమించిన వ్యక్తి. అంచేత హిందూ కోడ్ బిల్లు పెట్టడానికి కారణం ఏంటంటే మాతా రమాబాయి గారిని స్ఫూర్తిగా తీసుకుని ఈ బడుగు బలహీన వర్గాలు ఎలా ఇబ్బంది పడుతున్నారో, మహిళలు కూడా ఇబ్బంది పడుతున్నారు. హిందూ కోడ్ బిల్లుల ద్వారా అందరికీ ఆ అభివృద్ధి పథకంలో నడిపించాలని అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చడానికి ఎంతో కృషి చేసిన రమాబాయి గారికి ఒకసారి జై భీములు తెలియజేస్తున్నాం. జై భీమ్!